విశేషణాలు, డిస్క్రైబింగ్ వర్డ్స్. బిగ్ పెద్ద, బిగ్ పెద్ద. స్మాల్ చిన్న, స్మాల్ చిన్న. గుడ్ మంచిది, గుడ్ మంచిది. బ్యాడ్ చెడు, బ్యాడ్ చెడు. హ్యాపీ సంతోషంగా, హ్యాపీ సంతోషంగా. సాడ్ దిగులుగా, సాడ్ దిగులుగా. హాట్ వేడిగా, హాట్ వేడిగా. కోల్డ్ చల్లగా, కోల్డ్ చల్లగా. ఫాస్ట్ వేగంగా, ఫాస్ట్ వేగంగా. స్లో నెమ్మదిగా, స్లో నెమ్మదిగా. Basic English words. Prepositions సంబంధ బోధకాలు. ఇన్ లోపల, ఇన్ లోపల. ఆన్ మీద, ఆన్ మీద. అండర్ కింద, అండర్ కింద. ఓవర్ పైన, ఓవర్ పైన. నియర్ సమీపంలో, నియర్ సమీపంలో. ఫార్ దూరంగా, ఫార్ దూరంగా. విత్తో, విత్తో. వితౌట్ లేకుండా, వితౌట్ లేకుండా. బిఫోర్ ముందు, బిఫోర్ ముందు. ఆఫ్టర్ తరువాత, ఆఫ్టర్ తరువాత. Basic English words. Conjunctions సంబంధకాలు. అండ్ మరియు, అండ్ మరియు. బట్ కానీ, బట్ కానీ. ఆర్ లేదా, ఆర్ లేదా. Because ఎందుకంటే, because ఎందుకంటే. సో కాబట్టి, సో కాబట్టి. Basic English words. Question words ప్రశ్నార్థక పదాలు. వాట్ ఏమి, వాట్ ఏమి. వేర్ ఎక్కడ, వేర్ ఎక్కడ. వెన్ ఎప్పుడు, వెన్ ఎప్పుడు. వై ఎందుకు, వై ఎందుకు. హూ ఎవరు, హూ ఎవరు. హౌ ఎలా, హౌ ఎలా. Basic English words. Days of the week వారం రోజుల పేర్లు.